మాజీ ఎంపీ, ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును కస్టడీలో చిత్రహింసలు పెట్టిన కేసులో నిందితుడిగా ఉన్న విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ను పోలీసులు రెండు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. ఈ కేసులో విచారణాధికారిగా ఉన్న జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ శనివారం రెండో రోజు ఒంగోలులోని జిల్లా పోలీసు కార్యాలయంలో ఆయనను విచారించారు. కోర్టు ఆదేశాల ప్రకారం విజయపాల్ను న్యాయవాది సమక్షంలో విచారణ కొనసాగింది. శుక్రవారం ఉదయం పది గంటలకు గుంటూరు జైలు నుంచి కస్టడీలోకి తీసుకువచ్చిన పోలీసులు విజయపాల్ను భారీ భద్రత మధ్య ఒంగోలు తరలించారు. తాలూకా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అక్కడి నుంచి జిల్లా పోలీసు కార్యాలయానికి తీసుకెళ్లారు. అక్కడ రాత్రి వరకు విచారించారు. అనంతరం శనివారం తిరిగి ఎస్పీ కార్యాలయంలో మధ్యాహ్నం వరకు విచారించారు. అనంతరం పటిష్ట భద్రత మధ్య తిరిగి గుంటూరు జైలుకు తరలించారు. ఈ విచారణ కార్యక్రమంలో ఏఎస్పీ నాగేశ్వరరావు, పట్టణ డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావుతో పాటు పలువురు పోలీసు అధికారులు, సీఐలు పాల్గొన్నారు.
అంటే అడ్డు కట్టే అడ్డు కట్టే అంటే మళ్ళీ భద్రత ఇచ్చామని.
నువ్వు మా పేరు అనకూడదు, నువ్వు మీ
అంటే మళ్ళీ భద్రత ఇచ్చామని.
నువ్వు మా పేరు అనకూడదు, నువ్వు.